అందరికీ నమస్కారం అండి. Channel five AM వారు ఘంటసాల గారి గానామృతంలో భాగంగా నాకు కూడా పాడేటువంటి అవకాశం కల్పించినందుకు శ్రీ తుల్లపాటి నాగభూషణరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను వెంకటేశ్వర మహత్యం చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ గారు రాసినటువంటి పాట పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతం సమకూర్చారు, ఘంటసాల గారు పాడారు. శేషశైలవాస శ్రీ వెంకటేశ, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాయ శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాయ శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు, శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి ముచ్చటల తేల్చి, శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవ్వళించరస పట్టుపానుపు పైన పవ్వళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ చిరునగవులొలుకుచూ నిదురించు నీ మోము, చిరునగవులొలుకుచూ నిదురించు నీ మోము, కరువు తీరా కాంచి తరింతుము మేము శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ చిద్విలాస. ఇప్పుడు నేను పాడేటువంటి పాట భలే రాముడు చిత్రం కోసం సదాశివ బ్రహ్మం గారు రాశారు. సాలూరి రాజేశ్వర గారు సంగీతం సమకూర్చారు. ఘంటసాల గారు, పీలేల గారు పాడారు. ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు నటించారు. ఓహో మేఘమాల ఆ, ఆ, నీలాల మేఘమాల, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, ఓ మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా ఆ మెల్లగ రావేలా, వినీల మేఘమాల వినీల మేఘమాల, ఆ నిదురపోయే రామచిలుక నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కల చెదిరిపోతుంది, చల్లగరావేలా ఆ మెల్లగరావేలా. ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, ఈ ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి, ఏ నిదురపోయే రామచిలుక నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది అలా చెదిరిపోతుంది. చల్లగరావేలా ఆ మెల్లగరావేలా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆశలన్నీ తారకలుగా హారమునరించి, ఆశలన్నీ తారకలుగా హారమునరించి అలంకారమునరించి మనసు దోచి మాయ చేసి, మనసు దోచి మాయ చేసి పారిపోతావా దొంగ పారిపోతావా. చల్లగరావేలా ఆ మెల్లగరావేలా. ఓ మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా ఆ మెల్లగరావేలా. ఇప్పుడు నేను పాడేటువంటి పాట దేవత సినిమా కోసం వీటూరి గారు రచించారు. ఎస్పి కోదండపాణి గారు సంగీతం సమకూర్చారు. ఘంటసాల గారు పాడారు. ఎన్టీఆర్ గారు, సావిత్రి గారు నటించారు. మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పాట ఇది. వివాహ బంధంలోని మాధుర్యాన్ని తెలియజేసేటువంటి పాట, ఇప్పటి జనరేషన్కి కావాల్సినటువంటి పాట. ఆలయాన వెలసిన దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవానికి మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగాచే దేవతగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగాచే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇప్పుడు నేను పాడేటువంటి పాట బ్రతుకు తెరువు సినిమా కోసం సముద్రాల జూనియర్ గారు రచించారు. ఘంటసాల గారు సంగీతం సమకూర్చి గానం చేశారు. సావిత్రి గారు, ఏఎన్ఆర్ గారు నటించారు. అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, వడిలో చెలిమోహన రాగం, వడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురాను రాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, ఓ ఓ ఓ పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో ఓ ఓ ఓ సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం, జీవితమే ఒక నాటకరంగం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం.